హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ liquor scame వ్యవహారంలో narasarao pet mp లావు కృష్ణదేవరాయలు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. రాజకీయంగా ఏపీలో ప్రకంపనల దిశగా పార్లమెంట్లో mp చేసిన వ్యాఖ్యలు వెళ్తున్నాయి. దీనిపై కేంద్రం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటికే దీనిపై ఈడీ విచారణ కూడా ఆదేశిస్తామని హామీ ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక వైసీపీ మాజీ రాజ్యసభ mp విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవడానికి, తన పదవికి రాజీనామా చేయడానికి కూడా ఇదే కారణమని లావు కృష్ణదేవరాయలు హోంమంత్రి వద్ద వ్యాఖ్యలు చేశారట. అటు విడదల రజనీపై కూడా లావు కృష్ణదేవరాయలు ఈ మధ్య గట్టిగానే మాట్లాడుతున్నారు. సో ఆమె చేసిన వ్యాఖ్యల తర్వాత ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఇక టీడీపీ నేతలు కూడా సోషల్ మీడియాతో పాటుగా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈ అంశాన్ని బలంగానే తీసుకెళ్తున్నారు. సో వైసీపీని ఇబ్బంది పెట్టేందుకు liquor scame వ్యవహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుందని టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఈ తరుణంలో లావు కృష్ణదేవరాయలు భద్రతపై కూడా రాష్ట్ర ప్రభుత్వం గట్టి ఫోకస్ పెట్టింది. ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖను ఆదేశించినట్లు వార్తలు వస్తున్నాయి. నిఘా వర్గాల నివేదిక ప్రకారం లావు కృష్ణదేవరాయలపై వైసీపీ శ్రేణులు దాడి చేసే అవకాశం ఉందని, అలాగే విడదల రజనీ అభిమానులు కూడా ఆయనపై దాడికి దిగే అవకాశం ఉందని నిఘా వర్గాల నివేదిక ఆధారంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయనకు భద్రతను పెంచబోతోందట. సో నర్సరావుపేటలో ఆయన కార్యాలయంతో పాటుగా ఢిల్లీలో కూడా ఆయనకు భద్రతను కట్టుదిట్టం చేయనున్నారు. Y+ భద్రతను ఎంపీపీకి కల్పించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంటున్నాయి. కేంద్ర హోంశాఖ కూడా ఈ విషయంలో సానుకూలంగానే ఉందని ఇటీవల ఏపీ పోలీస్ శాఖ నుంచి అందిన నివేదిక ఆధారంగా ఆయనకు భద్రత పెంచుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఏదేమైనా మంచిదే, అంటే నిజానిజాలు తెలియాలి. లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది, ఏమిటి, ఎవరు దోషులు, సో విజయసాయి రెడ్డి ఎందుకు బయటకు వచ్చాడు, ఈయన కామెంట్స్ చేస్తున్నారు కదా, చూద్దాం. ఇవన్నీ తెలియాల్సిన విషయం ఉంది. సో మిత్రులారా, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తాను మిత్రులు. Thank you so much. This is BVR Rao signing off.